ఖమ్మం జిల్లాకు సుమంచి మండలం పాలేరు వద్ద పాలేరు రిజర్వేయార్ నుండి లైఫ్ మెయిన్ కెనాల్ రోడ్ రెండో జోన్ కు ఐదు వందల క్యూసెక్ల సాకునీటిని జిల్లా కలెక్టర్ ముజమేల్ తో కలిసి విడుదల చేసిన రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు రిజర్వేయార్ నుండి సాకునీటి విడుదల సందర్భంగా రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్గీయులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతులకు అన్ని విధాల అండగా ఉంటామని అన్నారు ટી કલીઈ નીષ ન, સણલલ തૣ ઘિટય. કર઱ય કરિં. કર સિં કર કર હઈઇ કરલી ઩ાળે támિ કરાિં કરિં en�eg� કરિ� मय कालेजू ए ऊपर दे ताव मनाहने जगमा जगराता गदाविमानह साहिल जात बिन बिचमानह वरवच्छदा वरहा विमीत विश्वकर्मा नमः पुल्यं पुल्यं ए स्थान समेदा पदन्ते नमः ज्ञानपिदा दत्ताय अमिताभाय अनंतदा अभ्याद चरणां ต่ก็ยังกันยังภาวนายังัญญาท่าตัวท่ตัวตาไปบ้านเอง आयल नॉल्ड नो कोर्ट में ना आयल देखें ना भयामी द्रवंदेय राजा वर्ण द्रवंदेमा महासने राम निंद्र चानिचरात चंद्राय धाम द्रवं द्रवं आयम बहुत సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నాగార్జున సాగర్ కింద ఉన్న ఆయకట్కి ఇప్పుడే పాలేరు దగ్గర గౌరవ కలెక్టర్ గారు నేను చీఫ్ ఇంజనీర్ గారు కృష్ణా నీటిని రిలీజ్ చేయటం జరిగింది సుమారు ముప్పై ఏడు మండలాల్లో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు ఒక లక్ష ఇరవై వేల ఎకరాలకు ఈ నీరు ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా వెళ్ళు అంటే గతంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో రెండు పంటలకి ఆనాడు కృష్ణా బేసిన్కి నీళ్లు రాని కారణం చేత రైతులకు రెండు పంటలకి ఆనాడు నీళ్ళివ్వలేకపోయాం వేవలేకపోయారు తదుపరి అంతకుముందు సంవత్సరం కూడా ఒక పంటకే నీరు ఇవ్వటం జరిగింది కృష్ణా పరిసర పరివాహక ప్రాంతాల్లో సరిగ్గా వర్షాలు లేని కారణంగా నీళ్లు రాని కారణంగా అంటే యావత్ తెలంగాణ ప్రజలు ఏదైతే మార్పు కావాలి అని రాజకీయాలతో పాటు వాతావరణంలో కూడా మార్పు కావాలని తెలంగాణ ప్రజల కోరిక మేరకు పైన వానదేముడు కూడా తదాస్తు దేవతలు కూడా దీవించబట్టే తెలంగాణ రాష్ట్రంలో ఇందిరామ రాజ్యంలో ఈనాడు సమృద్ధిగా శ్రీశైలంలో కానీ నాగార్జున సాగర్లో కానీ రెండు పంటలకి రెండు కాలువలకి ఇటు లెఫ్ట్ కెనాలకి అటు రైట్ కెనాలకి రెండు పంటలకి రెండు కాలువలకి పుష్కలంగా నీరు ఇవ్వటానికి పుష్కలంగా పంటలు పండించుకోవటానికి కావలసినంత నీరు ఆ కృష్ణమ్మ తల్లి వల్ల ఈనాడు వచ్చింది అంటే ప్రజలు దీవించటమే కాదు ఇందిరమ్మ రాజ్యాన్ని పైనున్న తదాస్తు దేవతలు కూడా చల్లగా దీవిస్తున్నారు అనటానికి నిదర్శనం ఇంతకంటే వేరే మనం చెప్పనవసరం లేదు వీటితో పాటు గోదావరి ప్రాంతం నుంచి గోదావరి పరివాహక ప్రాంతంలోని నీటిని కూడా దూరదృష్టిని పెట్టుకొని భవిష్యత్తులో ఎప్పుడన్నా కృష్ణా పరివాహక ప్రాంతంలో నీటి ఇబ్బంది వస్తే దాన్ని అధిగమించటానికి సీతమ్మరా సీతమ్మ సాగర్ ద్వారా కూడా ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ఆ ప్రాజెక్టును కూడా వీలైనంత తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం ఏనుకూరు దగ్గర లింకు కెనాలు ఆల్మోస్ట్ కంప్లీట్ కావచ్చింది